Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
కడుపు మంట అది ఒక్కసారి కడుపులో రగిలిందంటే ఎన్నేళ్లైనా, ఎన్ని తరాలైనా, ఎన్ని యుగాలైనా అది తగ్గదు. ఇది అబద్ధం కాదు, నిజం. ఎందుకంటే ఎప్పుడో త్రేతాయుగంలో రామ రావణ యుద్ధం జరిగింది. అయినా ఇప్పటికీ లంకేయులు హనుమంతుణ్ణి విలన్ గానే చూస్తున్నారు. ఎందుకంటే రామాయణంలో యుద్ధం రాముడు రావణుడి మధ్య జరిగినా మహాబలవంతుడు మాత్రం హనుమంతుడే. మన ఇతిహాసాల ప్రకారం లంకను సర్వనాశనం చేసి సీతమ్మ జాడను కనిపెట్టినవాడు మన హనుమంతుడు. అంతేకాదు, సంజీవని కోసం పర్వతాన్నే ఎత్తుకొచ్చిన బాహుబలి. అందుకే హనుమంతుడు మనకు హీరోలా కనిపించినా లంకేయులకు మాత్రం విలన్ గానే కనిపిస్తున్నాడు. ఆ కడుపు మంట యుగ యుగాలుగా లంకేయుల్లో కొనసాగుతూనే వస్తుందేమో. అందుకే ఇప్పుడు పాన్ ఇండియాలో సూపర్ డూపర్ హిట్ కొట్టిన hanuman సినిమాను శ్రీలంకలో బ్యాన్ చేశారేమో అనిపిస్తుంది. ఇండియాలో బంపర్ హిట్ కొట్టిన అనేక సినిమాలు శ్రీలంకలో కూడా విడుదలవుతాయి. ఎందుకంటే శ్రీలంకలో కూడా సగం మంది తమిళం మాట్లాడతారు. అంతేకాదు, తెలుగు వాళ్ళు కూడా కొంతమేరకు కనిపిస్తారు. కొన్ని చోట్ల తెలుగు భాష మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే భారతీయ సినిమాలు కొన్ని శ్రీలంకలోనూ విడుదలవుతాయి. ఈ నేపథ్యంలో teja sajja నటించిన hanuman మూవీని కూడా లంకలో విడుదల చేయడానికి సన్నాహాలు చేసినట్టు తెలిసింది. అయితే కథ హనుమంతుడిది కావడం, కథలో విభీషణుడు కూడా ఉండడంతో లంక సర్కార్ ఈ సినిమా విడుదలకు అంగీకరించలేదని తెలుస్తోంది. శ్రీలంకలో hanuman సినిమా విడుదలని నిలిపివేశారని ఓ ప్రఖ్యాత వార్తా సంస్థ రిపోర్ట్ చేసింది. ఎందుకు ఆపేశారు, ఎందుకు అడ్డుకున్నారన్న విషయాల్ని మాత్రం ఇంకా స్పష్టంగా చెప్పలేదు. తెలుగు రాష్ట్రాల్లో మాత్రం సంక్రాంతి సంబరం hanuman సినిమాతోనే మొదలైంది. తెలుగు సంక్రాంతి కోడిపుంజు ఎవరు అంటే teja sajja అని చెబుతున్నారు సినిమా ప్రేక్షకులు. సినిమాను విడుదల చేసేందుకు పెద్దగా థియేటర్స్ దొరక్కపోయినా ఆ సినిమా కోసం ఎదురు చూస్తున్న ప్రేక్షకుల సంఖ్య మాత్రం భారీగా పెరుగుతోంది. పెద్ద స్టార్లు చేసిన సినిమాలతో పోలిస్తే hanuman సినిమాకే ఈసారి కలెక్షన్స్ భారీగా వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. మన ఇతిహాసాల్లోని అంశాలను టచ్ చేస్తూ రూపొందించిన ఈ సినిమాను శ్రీలంక బ్యాన్ చేయడం అన్నది ఇప్పుడు నిజంగానే సెన్సేషనల్ న్యూస్ అవుతోంది.